Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట నందు గల కే ఏసి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నలభై అడుగుల జాతీయ జెండాని ప్రదర్శించి కళాశాల ఆవరణలో విద్యార్థిని విద్యార్థుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, జెండా వందనం నిర్వహించారు. కార్యక్రమంలో principal C H Srinivasulu Reddy, N S S P O one Muniraja, N S S P O two Puli Chenchaiah, N S S P O three Ravikrishna, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైన రాధారాణిని అభినందించారు.
మనము కూడా మన దేశానికి ఎంతో కొంత ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. మనం ఏమి తీసుకున్నామంటే తీసుకున్నాం, దాన్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా ఒక డిసిప్లైన్గా ఒక డిసిప్లైన్గా ఒక పద్ధతి ప్రకారం మనం అందరం కూడా మెలిగి విద్యాభ్యాసాన్ని చేసి మనం అందరం కూడా ముందుకు పోతూ, సో మనకు ఎండ తీవ్రంగా ఉంటుంది కాబట్టి. ఈ
Not just a celebration of our independence, but also a time to honor sacrifice made by countless leaders and honor the individual who fought for our country's freedom. Their courage and dedication have given
ఏసీ కళాశాల ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఘనంగా విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరూ కూడా సమావేశం కావడం జరిగింది. ఈ దినోత్సవ సందర్భంగా గొప్ప వేడుకలు మా కళాశాల యందు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్రము మనము మన పూర్వీకుల ద్వారా సాధించినటువంటి గొప్ప ఫలితము. వారు మహానుభావులు, త్యాగశీల త్యాగశీలులు. వారు సాధించినటువంటి ఈ మహా స్వాతంత్ర దినోత్సవాన్ని మేమందరం కూడా జాగ్రత్తగా ఒక క్రమశిక్షణతో, క్రమపద్ధతితో మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఆర్థికంగాను, విద్యాపరంగాను, సాంస్కృతిక రంగాల పరంగాను, సైన్స్ పరంగాను అన్ని రంగాల్లో మా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మంచి క్రమశిక్షణతో మెలిగి మంచి మా మంచి మార్గంలో నడిచి ముందుకు పోదామని చెప్పి ఆశిస్తున్నాం. సెలవు.